టెలికాం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ సంబరాలలో భాగంగా ఆదివారం రోజున మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ కార్యక్రమం టెలికాం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టెలికాం కాలనీ పార్కులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు, చిన్నారులు రంగురంగు పువ్వులతో ఏర్పాటు చేసిన బతుకమ్మలను ఇంటి వద్ద నుండి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కాలనీ పార్కులోకి తీసుకొని వచ్చి బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అని జానపద గేయాలు పాడుతూ బతుకమ్మ ఆటను ఆడారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఉపాధ్యక్షురాలు కుముదాదేవి, శోభా బేతి, చంద్రిక, ప్రవల్లిక, రుక్మిణి, లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు. మహిళలు బతుకమ్మను ఆనందోత్సాహాల మధ్య అక్కడే ఏర్పాటు చేసిన బతుకమ్మ తొట్టెలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో telecom colony welfare association president K V Ramanareddy, general secretary Pilli Sanjay Kiran, treasurer M Brahmachari, telecom colony మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుళ్ళు కోరింది ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుళ్ళు కోరింది ఉయ్యాలో, జరుకు జరుకు నింట్ల ఉయ్యాలో, సత్యడెనుకు నింట్ల ఉయ్యాలో, జరుకు జరుకు నింట్ల ఉయ్యాలో, సత్యడెనుకు నింట్ల ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుళ్ళు కోరింది ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుళ్ళు కోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళిళ్ళు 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 కోరింది ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మము రాజు ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మము రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్య ఉయ్యాలో, అది సత్యవతి అండ్రు ఉయ్యాలో, ఆ రాజు భార్య ఉయ్యాలో, అది సత్యవతి అండ్రు ఉయ్యాలో, నూరు నోములు నోచి ఉయ్యాలో, నూరు మందిని కాచి ఉయ్యాలో, నూరు నోములు నోచి ఉయ్యాలో, నూరు మందిని కాచి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, వారు శూరులైరి ఉయ్యాలో, వయులచి హతమేరి ఉయ్యాలో, వారు శూరుడైరి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. చారెడు బియ్యంలో ఉయ్యాలో, చారెడు పప్పు పోసి ఉయ్యాలో. చారెడు బియ్యంలో ఉయ్యాలో, బారెడు పప్పు పోసి ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మముడకు రాజు ఉయ్యాలో. రాజు భార్య ఉయ్యాలో, అతి సత్యవతి అందు ఉయ్యాలో. రాజు భార్య ఉయ్యాలో, అతి సత్యవతి అందు ఉయ్యాలో. నూరు నోములు నోచి ఉయ్యాలో, నూరు మంది ఉయ్యాలో. నూరు నోములు నోచి ఉయ్యాలో, నూరు మందిని కాసే ఉయ్యాలో.
తంగెల్లు ఊయంగ తంగెల్లు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెల్లు ఊయంగ తంగెల్లు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెల్లు ఊయంగ తంగెల్లు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వరిచి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వులు సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. అంత్రాల బతుకమ్మ నందంగా దిద్ది ముద్దుగుండేటట్టు రంగుల్ని అద్ది బతుకమ్మ కొప్పున గౌరమ్మ నుంచి పసుపు ముద్దతోని ప్రతిమ రోధించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. తిరుగుగట్టు కాడ వాయినాల ఆట జోరు జోరు ఉయ్యాలో, జోరు జోరు ఉయ్యాలో. సత్తు పిండి వంచి సంబురాలు జుడు హోరు హోరు ఉయ్యాలో, హోరు హోరు ఉయ్యాలో. బంధాలు నిలబెట్టి బతుకుల్ని పండించే తల్లి గౌరు ఉయ్యాలో, గౌరు ఉయ్యాలో, ఏటేట మా బతుకు వెలుగయ్యి రావమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ ఉయ్యాలో.
ఈరోజు మా టెలికాం కాలనీలో తెలంగాణ ఆడపడుచుల ఆత్మీయ గౌరవ పండుగ, అదే బతుకమ్మ పండుగను అందరం సంబరంగా జరుపుకుంటున్నాము. ప్రకృతి ఇచ్చినటువంటి పువ్వులతో మరియు వారు భక్తితో పేర్చిన ఈ బతుకమ్మ అనేది మా అందరి ఐక్యతను, భక్తిని సూచిస్తోంది. బతుకమ్మ అంటే కేవలము ఒక పూల గుమ్మడి పువ్వు మాత్రమే కాదు. ఈ బతుకమ్మ అనేది మన ఆడవారి శక్తిని, భక్తిని, ఐక్యతను తెలియజేస్తుంది. వీరు పేర్చినటువంటి ప్రతి పువ్వులోనూ ఒక ఔషధం అనేది ఉంది. అంతేకాదు, వీరు తిరుగుతున్నటువంటి వీరు తిరుగుతూ పాడుతూ ఉండటం అనేది అది ఒక ఆశీర్వాదంలాగా అనిపిస్తుంది. వీరు తిరుగుతూ ఉండటం వల్ల వాళ్ళల్లో ఆనందం కూడా కలుగుతుంది. ఇలాంటి ఆనందాన్ని మేము ప్రతి సంవత్సరం పొందాలి అని అనుకుంటున్నాము. ఈ మహిళల ఐక్యతకు ఇది భక్తిని సూచిస్తూ మాకెంతో ఆనందాన్ని కలగజేస్తుంది. ఇది ధన్యవాదాలు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.